వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నిన్న అద్భుతంగా జరిగిన మెగా డిఎస్సి ఉద్యోగ నియామక పత్రాల సందర్భంగా ఉపాధ్యాయులకి నారా లోకేష్ గారు క్షమాపణ చెప్పారు. ఎందుకు ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఏ సందర్భంగా చెప్పాల్సి వచ్చింది వివరించడానికి మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
ఉపాధ్యాయులకి నియామక పత్రాలు ఇస్తూ నారా లోకేష్ గారు క్షమాపణ చెప్పారు. వాళ్ళకి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటారు?
ఆ వీడియో చూసారండి? చాలా నేను కూడా ఏం జరగబోతుంది చాలా క్యూరియాసిటీగా చూశాను. నెక్స్ట్ ఏంటి, ఏం చెప్తారు ఆయనని. ఒకటే ఆయన చెప్తూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరం కూడా చెప్పుకునేది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఆ గురువు పాత్ర ఎవరైతే పోషిస్తారో వాళ్ళకు మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకోవటం. మరి నారా లోకేష్ గారు ఇదే గురుబ్రహ్మ చెప్పి మీ అందరికి కూడా నేను క్షమించమని కోరుకుంటున్నానంటే నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఏం జరుగుతుందని చెప్పి వింటే ఆయన ఒక మాట అన్నారండి. మిమ్మల్ని అందరినీ కూడా క్షమించమని నేను ఎందుకు కోరుకుంటున్నానంటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉంటే లోపలికి ఈ ఉత్సవ ప్రోగ్రాంకి బ్యాక్గ్రౌండ్లో యువగళం సాంగ్ వేశారు. నేను విద్యా వ్యవస్థకి రాజకీయాన్ని దూరంగా పెట్టాలని చెప్పి ఎన్నో సందర్భాల్లో చివరికి బస్సుల రంగులు కూడా మార్పించి ఎక్కడా కూడా పిల్లల మెడల్లో ట్యాగుల దగ్గర నుంచి ఎక్కడ ఆ బొమ్మ కానీ ఆ కలర్ కానీ కనిపించడానికి లేదు అని చెప్పి నియమ నిబంధనలు పెట్టింది నేనే. మరి నేను కండక్ట్ చేస్తున్న ఈ ప్రోగ్రాంలో నా తండ్రి గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నప్పుడు ఆ సాంగ్ వేయటం అనేది రాంగు, అది నేను ఇన్స్ట్రక్షన్ సరిగ్గా ఇవ్వలేదా, రేపు మళ్ళీ నేను ఎవరి చేత కూడా అనిపించుకోకూడదు కాబట్టి ఇప్పుడే ఈ గురువులందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాను. ఇంకేం కావాలండి? ఆయన ఆకాశానంత ఎత్తుకి ఎదిగిపోయినట్లుగా ఇంకా ఆ ప్రవర్తన, ఆ గౌరవం అంటే ఒక పెంపకం అనేది ఎలా ఉండిద్ది, క్రమశిక్షణ అనేది ఏ విధంగా ఉండిద్ది. పెద్దలని ఈ రోజున అక్కడ చూస్తే నారా లోకేష్ గారి కంటే చిన్న వయసు ఉండొచ్చు, పెద్ద వయసు ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా క్షమించమని కోరుకోవాలంటే ఫస్ట్ ఆలోచన రావాలన్నా, ఆ మాట రావాలన్నా మనిషికి ఒక వ్యక్తిత్వం అనేది ఉండాలి, ఆ హుందాతనం అనేది ఉండాలి. అదే ఆ రోజు చూస్తుంటే నిన్నటి రోజున నారా లోకేష్ గారిని చాలా చాలా గొప్పగా, చాలా అంటే ఏ విధంగా ఈ అబ్బాయి ఏంటి ఇంత గొప్పవాడైపోయాడా, ఇంత చక్కగా ఆలోచించి, అంటే ఎంత ఆలోచన ఉండాలండి. అయ్యో ఆ రోజు అలా జరిగిందే, అలా జరగకుండా ఉంటే బాగుండేదని చెప్పేసి తర్వాత అంటాం కదా, అప్పటికప్పుడు ఆ తప్పును సరిదిద్దుకునే విధంగా వాళ్ళందరికీ క్షమాపణ చెప్పారంటే దౌర్భాగ్యులు మాట్లాడారు, విద్యాశాఖ మంత్రిగా పనికిరాడని. వాళ్ళకి అర్థం కాదు ఏ విధంగా ఆయన కాలి గోటికి కూడా సరితూగరు అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ డిఎస్సి ఎవరైతే నిజంగా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ నిజంగా శుభాభినందనలు. ఎన్ని సంవత్సరాల వాళ్ళ కళ, ఎన్ని సంవత్సరాల వాళ్ళు ఎంత తపస్సు చేశారు ఆ డిఎస్సి కోసం. ఇది ఒక్క tdp గవర్నమెంట్ పదమూడు సార్లు వేయటం, ఈ రోజున కూటమిగా పద్నాలుగోసారి లక్షల మంది జీవితాలకి ఊపిరి పోశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు పాపం వాళ్ళ నరక వేదనండి. ఒకవైపు కుటుంబ సభ్యులేమో ఇంకేం ఉద్యోగం, ఉద్యోగం రాదు, ఏం రాదు, ఉద్యోగం సద్యోగం లేకుండా ఎందుకు ఈ విధంగా ఏదో పని చేసుకుని బ్రతుకుదామని. వాళ్ళకేమో ఆశ చావదు. ఒకవైపు ప్రిపేర్ అవుతూ, ఒకవైపు పొలంలో నీళ్లు పెడుతూ, ఒకవైపు రేత్రంతా కూడా చదువుకుంటూ. నేను స్వయంగా చూశాను మా కజిన్స్ను కూడా, వాళ్ళ ఆవేదన, వాళ్ళ కష్టం అదంతా యువనాయకుడు నారా లోకేష్ గారు ఆయన మనసులో దాన్ని చిరస్థాయిగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా నిలుపుకుంటారు. ఆయన కూడా ఏ విధంగా వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళి యువగళం పేరుతోటి చూశారో. ఈ రోజున యువగళం పాదయాత్రకి ఒక వన్ వీక్ బిఫోర్ అండి సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా మాట్లాడినప్పుడు నేను కూడా నారా లోకేష్ దగ్గర ఉన్నాను. ఆ రోజు ఆయన మాట్లాడే విధానం, డిఎస్సి గురించి కూడా ఆ రోజున ప్రస్తావన రావటం, ఆయన రియాక్ట్ అయిన విధానం, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా మార్పు. పప్పు పప్పు అన్న ఈయన ఈ రోజున నిప్పులా తయారయ్యాడు. ఈ నిప్పు వేడికి తట్టుకోవటం చాలా కష్టం. యువగళం పాదయాత్ర అప్పుడు ముందుగానే మనకు అర్థమైపోయింది. అంటే ఒక్క మెతుకు పట్టుకుంటే మనకు అర్థమైనట్లుగా నారా లోకేష్ గారు ఒక్క మాటతోటి ఆ రోజు అర్థమైపోయింది. అది ఈ రోజున క్లియర్గా సినిమా చూపిస్తున్నారు అనేది మాత్రం అర్థమైపోతుంది.
ఈవెంట్ మేనేజ్మెంట్ చేసిన చిన్న తప్పుకి ఆరు వేల మంది ఉపాధ్యాయులకు క్షమాపణలు చెప్పిన నారా లోకేష్ అందనంత ఎత్తుకు ఎదిగారని, ఆయన చూసి జగన్ రెడ్డి లాంటి దుర్మార్గులు చాలా నేర్చుకోవాలని లోకేష్ గారికి శుభాభినందనలు తెలుపుతూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.